ఈ లోకంలో నిన్ను ప్రేమించాను అని చెప్పి నిన్ను అన్ని రకాలుగా వాడుకొని చివరికి ఏదో ఒక కారణం చెప్పి నిన్ను వదిలేసిన వారి గురించి ఇంకా ఆలోచిస్తున్నావా? బాధపడుతున్నావా? నిజమైన ప్రేమ ఎప్పుడూ విఫలం అవ్వదని, ఒకవేళ ప్రేమ విఫలమైతే అది నిజమైన ప్రేమ కాదని బైబిల్ చెప్తుంది. బైబిల్లోని కొన్ని వచనాలు ప్రేమ యొక్క స్వభావాన్ని వివరిస్తున్నాయి. అవి విఫలమయ్యే ప్రేమ గురించి కాదు, కానీ శాశ్వతమైన ప్రేమ గురించి మాట్లాడుతున్నాయి. ప్రేమ శాశ్వతమైనదని, ప్రేమ దీర్ఘకాలము సహించును అని, ప్రేమ అన్నిటికీ తాలుకొనును అని, ప్రేమ అమర్యాదగా నడుచుకొనదు అని, ఇలా ఎన్నో స్వభావాలు కలిగి ఉంటుంది ప్రేమ. అంతేకాని నిన్ను విడిచిపెట్టి పోయేది ప్రేమ కాదు, నిన్ను మర్చిపోయి ఉండగలిగేది ప్రేమ కాదు. నిన్ను విడువనిది, నిన్ను మరువనిది, ఎడబాయనిది, నీ కొరకు తన ప్రాణాన్నే పెట్టేది నిజమైన ప్రేమ. నీ ప్రియుని విశేషమేమిటో నీకు తెలుసా? నీ ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మంది పురుషులలో అతన్ని గుర్తించవచ్చును. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించిన ప్రేమ, నిన్ను మరువని ప్రేమ, విడువని ప్రేమ, ఎడబాయనని వాగ్దానం చేసిన ప్రేమ, నీ కొరకు మరణించిన ప్రేమ, నేను మరలా వచ్చి నిన్ను వివాహం చేసుకుంటాను అని తనతో పాటు తీసుకొని వెళ్తాను అని వాగ్దానం చేసిన ప్రేమ. ఇంతటి గొప్ప ప్రేమికుణ్ణి పెట్టుకొని ఈ లోకంలో మనుషుల ప్రేమ కోసం ఎందుకు ప్రాకులాడుతున్నావు? ఒక్కసారి నీ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టి చూడు. నీ జీవితంలో ఆయన మహిమను చూస్తావు.